సిపిఐ ఆధ్వర్యంలో మరి పేదలందరూ కూడా 2 సెంట్లు స్థలం ఇవ్వాలని, నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని మరి గత ప్రభుత్వం నుంచి కూడా కోరుతా ఉన్నాం. మరి దాంట్లో భాగంగా మరి ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి గారు పాప 32 లక్షల మందికి సెంటు చొప్పున స్థలం ఇచ్చాడు. కానీ నిర్మాణానికి 1,80,000 రూపాయలు ఇచ్చారు. అవి చాలని పరిస్థితిలో నిర్మాణాలు మధ్యలో అయిపోయినాయి. అట్లాగే చాలామందికి మరి పేపర్లు అయితే ఉన్నాయి కానీ వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ పేపర్స్ ఉన్నాయి తప్ప స్థలం ఎక్కడ కూడా తెలియని పరిస్థితి. అనుకోకుండా ఎలక్షన్ రావటం, ఎలక్షన్లో మరి కూటమి ప్రభుత్వం మరి 2 సెంట్లు ఇస్తామని, అట్లాగే 4 లక్షల నిర్మాణానికి ఇస్తామని చెప్పడం జరిగింది. మరి 5వ నెల కూడా మరి అయిపోతూ ఉంది. ఇప్పటికీ దానికి సంబంధించి ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. అట్లాగే మరి ఇవాళ నిర్మాణానికి సంబంధించి అన్ని రేట్లు కూడా పెరిగిపోయినాయి. రేట్లకు సంబంధించి కూడా మరి మట్టి దగ్గర నుంచి అట్లా గ్రావెల్ కానీ, కంకర కానీ, సిమెంటు, ఐరన్ అన్నీ పెరిగిన పరిస్థితుల్లో మరి ఇవాళ మరి 2 సెంట్ల స్థలం మరి 2 సెంట్ల స్థలంలో మరి నిర్మాణం చేపట్టుకోవాలంటే 5 లక్షలు మినిమం అయింది కాబట్టి 5 లక్షలు ఇవ్వమని సిపిఐగా కోరుతా ఉన్నాం. మరి ప్రభుత్వం వెంటనే స్పందించి పేదలందరూ కూడా ఇంటి కల నెరవేర్చాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మరి గత ప్రభుత్వంలో ఆందోళన నిర్వహించినట్టు ఈ ప్రభుత్వంలో కూడా ఆందోళన చేయడానికి, ప్రజలు సమీకరించడానికి సిపిఐ సిద్ధంగా ఉందని హామీలు మరి నిలబెట్టుకోవాలని మరి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.